పండుగల పూట కూడా కార్మికుల్ని పస్తు పెట్టే యోచనలో ఈ కూటమి ప్రభుత్వం ఉందని CITU జిల్లా అధ్యక్షులు డీకే మహమ్మద్ రఫీ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాల వాచ్మెన్లు మరియు శానిటేషన్ల పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని కోరుతూ CITU ఆధ్వర్యంలో markapurnews పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయ సూపరింటెండెంట్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా CITU జిల్లా అధ్యక్షులు డీకేఎం రఫీ మాట్లాడారు. రానున్న పండుగల్ని దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం వెంటనే పాఠశాల కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పాఠశాల కార్మికులకు 2 జతలు యూనిఫామ్ అందించాలని, పాఠశాల కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, వాచ్మెన్లు, శానిటేషన్ వర్కర్ల న్యాయపరమైనటువంటి సమస్యల్ని వెంటనే పరిష్కరించి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CITU నాయకులు రూబెన్, నాగరాజు, వాచ్మెన్లు, శానిటేషన్ కార్మికులు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాఠశాల పనిచేస్తున్న శానిటైజేషన్ కార్మికులు అట్లాగే వాచ్మెన్లు గత 6 నెలలుగా వేతనాలు లేక అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో రోజంతా సేవలు చేస్తూ ఈరోజు మొత్తం బాత్రూంలో అయితే టాయిలెట్స్ అయితే పిల్లలు శుభ్రం చేస్తూ పనిచేస్తూ కార్మికులకు వేతనాలు లేక తమ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నామని ప్రభుత్వాన్ని పలు దఫాలుగా అడిగినా ప్రభుత్వం స్పందించిన పరిస్థితులు అత్యవసర తప్పని పరిస్థితులు ఈరోజు markapuram సబ్ కలెక్టర్ గారు ధర్నా చేస్తున్నాం. మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని వెంటనే స్పందించి కార్మికులకు ఇవ్వవలసిన పెండింగ్లో ఉన్న 6 నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇస్తున్న వేతనం చాలా తక్కువ, 6,000 వేతనం. ఆ వేతనం కూడా నెలలు ఇవ్వకుండా 6 నెలలు 5 నెలలు పెండింగ్ పెట్టడంతో అనేక ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి వెంటనే వేతనాన్ని ప్రతి నెల 5వ తారీఖులో చెల్లించమని, అట్లాగే కార్మికులకు PF ESI లాంటి సామాజిక భద్రత కూడా లేని పరిస్థితి ఉంది కాబట్టి PF ESI, అలాగే గుర్తింపు కార్డులు, ఈరోజు శానిటైజ్ కార్మికులు పనిచేస్తున్న కానీ ఎటువంటి గుర్తింపు లేదు కాబట్టి వెంటనే గుర్తింపు కార్డులు ఇవ్వాలని, యూనిఫామ్ 2 జతలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ సమస్య వెంటనే పరిష్కారం చేయాలని. ఈరోజు వాస్తవానికి ఈరోజు కార్మికులంతా రేపు క్రిస్మస్ పండుగ రాబోతుంది, 5 నెలలుగా వేతనం లేవు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం మానవ దృక్పథంతో ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పారిశుద్ధ కార్మికుల పట్ల మేము వాళ్ళు చేయలేని సేవ మేము చేయలేము, వాళ్ళ సేవ వెలగట్టలేదని చెప్తుంది. కానీ మేము అడుగుతున్న మా గుర్తింపులు, సేవలు, మా బిరుదులు, సన్మానాలు కాదు, మా పొట్టను నింపండి, మా పొట్ట కుట్టి కోసం అవసరమైన జీతాలను మేము పనిచేస్తున్న కష్టానికి వేతనం ఇవ్వండి అని మేము ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి చేసిన పనికి వేతనం వెంటనే చెల్లించాలని. పండగ రాబోతుంది, ఈరోజు సంక్రాంతి క్రిస్మస్ పండుగ రాబోతుంది, అట్లాగే సంక్రాంతి పండుగ రాబోతుంది. ఇప్పటికే 6 నెలల వేతనాలు లేకుంటే సాధారణ కుటుంబం ఎలా బతుకుతుందో ప్రభుత్వం అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వం వెంటనే వారి వేతనాలు చెల్లించాలని మేము ప్రభుత్వ పాఠశాల శానిటరీ వాచ్మెన్ వర్కర్స్ యూనియన్ తరఫున, CITU తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.